ఖచ్చితంగా ఈరోజు ప్రార్థన చేసుకొని నేను ఇంటికి వెళ్తాను. బ్రో, మీకు ప్రేయర్ వచ్చా బ్రో? బ్రో, డ్యాన్స్ కాదు బ్రో, ప్రేయర్ బ్రో.
బా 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 బా
బే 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 బే.
బా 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 బా. బ్రో, మీ ప్రేయర్ వచ్చేసినట్టే బ్రో.
తినేయండి, ప్రేయర్ చేపిమంటే మోగ భాష నేర్పించిపోయాడు. బ్రో, మీకు ప్రేయర్ వచ్చా బ్రో?
ప్రార్థన గురించి నన్ను అడుగుతున్నావా? నేను ప్రార్థన చేస్తే ఎలా ఉంది తెలుసా? ముక్కులా ఉంది. అన్నట్టు నేను చెప్పడం, ప్రార్థన చేసేటప్పుడు ఏసు నిన్ను ముట్టుకున్నట్టు అనిపించింది. కానీ కళ్ళు తెరవండి. కళ్ళు తెరిస్తే మట్టి అయిపోతుంది. ఏంటి?
మట్టి.
ప్రార్థన. దేవా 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 దేవా
దేవా దేవదేవ దేవా,
ఈ చేయి ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా.
ఈ చైన్ ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా.
ఈ వాచ్ ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా.
ఈ వాచ్ ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా.
ఈ పర్సు ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా.
ఈ పర్సు ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా.
ఉంగరం ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా.
ఈ ఉంగరం ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా.
ఫోన్ ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా.
ఈ ఫోన్ ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా.
నేను 5 లెక్క పడతాను కళ్ళు. 1, 2, 3, 4.
తినేంటి ఇంకా ఐదు లేదు? ఏదైతే అదేంది, నేనే కళ్ళు తెరుస్తా. అమ్మో, నా వాచ్, నా ఫోన్, నా పర్సు అన్నీ పోయాయి. ఏదైతే అదేంటి, ఇలా అన్నీ పోయినా బాధ లేదు. నేను ఈరోజు ఎలాగైనా ప్రార్థన నేర్చుకోవాలి. ఏ జిమ్ బ్రో, నీ కండలు బాగున్నాయి.
Thanks bro. ఏం కావాలి బ్రో?
Prayer bro.
Prayer కావాలంటే మీ కండలు ఉండాలి బ్రో. ఉన్నాయా బ్రో?
లేవు బ్రో.
నేను కొన్ని ఎక్సర్సైజ్ చేపిస్తాను, మీకు ఆటోమేటిక్గా ప్రేయర్ వచ్చేసింది.
బ్రో, నా వల్ల కాదు బ్రో.
మీరు చెయ్యాలి బ్రో.
బ్రో, నా వల్ల కాదు బ్రో.
సరే లేకండి బ్రో. ప్రియమైన యేసయ్య,
ప్రియమైన యేసయ్య, ఈరోజు నీకు వందనాలయ్యా.
ఈరోజు నీకు వందనాలయ్యా. ఈ ఎక్సర్సైజ్ చేయించినందుకు నీకు వందనాలయ్యా.
ఈ ఎక్సర్సైజ్ చేయించినందుకు నీకు వందనాలయ్యా.
యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
యేసునామమున అడుగుతున్నాను తండ్రి.
బ్రో, మీ ప్రార్థన వచ్చేసింది బ్రో.
తినేది ప్రేయర్ నేర్పించమంటే జిమ్లో ఉండి ఎక్సర్సైజ్లన్నీ చేయించింది. బా, ఒళ్ళు మొత్తం నొప్పులు అవుతున్నాయి అమ్మా. బ్రో, మీకు ప్రేయర్ వచ్చా bro? Bro, prayer bro. Bro, prayer bro.
Bro, prayer bro.
Hallelujah.
Bro, prayer bro.
Hallelujah. అరే, రేట్ మార్కెట్లో రేట్లు పెంచమని ఎన్నిసార్లు చెప్పాలరా?
రేట్ మార్కెట్లో రేట్లు పెంచమని ఎన్నిసార్లు చెప్పాలరా?
Phone phone bro.
Bro, prayer bro.
I God.
Hi God.
Good morning.
Good morning.
Good evening.
Good evening.
Good night.
Good night.
See you tomorrow.
See you tomorrow.
Okay bro, నీకు ప్రేయర్ వచ్చేస్తుంది.
తినేయండి. ప్రేయర్ చెప్పమంటే రేట్ షోలో రేట్లు పెంచరా అంటున్నాడు. బ్రో, మీకు ప్రేయర్ వచ్చా బ్రో?
ప్రేయరా బ్రో?
ప్రేయర్ బ్రో.
నీకు వచ్చా బ్రో?
నాకు రాదు బ్రో.
వేస్తావా?
వేసాను బ్రో.
ఏసయ్యా.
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 నేను ఎందుకు నిన్ను లవ్ చేశాను ఏసయ్యా?
నేను ఎందుకు లవ్ చేశానయ్యా బ్రో?
నేను చేశాను బ్రో. ఏసయ్యా.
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 అందరూ ఆదుకో బ్రో.
ఎందుకు బ్రో?
ఆదుకో బ్రో.
బ్రో.
ఏసయ్యా.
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 ఇంకోసారి తప్పు చేయను ఏసయ్యా.
ఇంకోసారి ఈ తప్పు చేయను ఏసయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్.
వచ్చేసింది బ్రో.
నేను ప్రేయర్ గురించి నేర్పమంటే ఈ లవ్ గురించి నేర్పాడింది.
హలో.
ఈ బజార్లో కొత్తగా కనపడుతుందా?
పోయి కనుక్కో.
ఏ ఊరు బ్రో మీది?
ఏ ఊరు బాబు? అంటే ఏ ఊరు?
ఈ ఊరే బ్రో.
ఎందుకని?
ప్రేయర్ బ్రో.
ప్రేయర్కా? అన్నట్టు రెండు.
అమ్మా, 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 అమ్మా.
చూశారుగా, ప్రార్థన.
మనిషి యొక్క జీవితంలో అవసరమైందో ప్రార్థన కోసం ఎన్ని శ్రమలైనా అనుభవించడానికి సిద్ధపడ్డాడు. అంటే మనం కూడా మన యొక్క విశ్వాస జీవితంలో ప్రార్థన నేర్చుకోవడానికి, ప్రార్థన చేసుకోవడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా ఎక్కడా వెనక తిరిగి చూడకుండా, వెనకడుగు వేయకుండా మనం పట్టుదల కలిగి ముందుకు సాగినట్లయితే, విశ్వాసంతో ప్రభువును వెంబడించినట్లయితే తప్పకుండా మన జీవితంలో ప్రార్థన నేర్చుకోగలుగుతాం, ఆశీర్వాదాలు పొందుకోగలుగుతాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.